నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో హనుమంతుని శివతత్వం, తేజస్సు, జగద్వందన భావాన్ని తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని హనుమంతుని జ్ఞానం, సద్గుణాలు, సేవాతత్వాన్ని తెలిపే ఈ శ్లోకంలోని రెండు పాదాల్లో దాగిన భావాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరిబే కో ఆతుర. దీని యొక్క సరళార్థం, హనుమంతుడు విద్య కలవాడు, సద్గుణ సంపన్నుడు, అత్యంత చాకచక్యంగా వ్యవహరించేవాడు. శ్రీరాముని కార్యాన్ని చేయడంలో ఎప్పుడూ ఉత్సాహంతో ముందుంటాడు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. విద్యావాని జ్ఞానవంతుడు, గుని సద్గుణాలు కలవాడు, అతి అత్యంత, చాతుర చాకచక్యుడు, రామకాజ రాముని కార్యము, కరివేకో చేయడానికి, ఆతుర ఆతురతతో సిద్ధంగా ఉండేవాడు. దీని యొక్క తత్వ వివరణ, ఇక్కడ విద్య అంటే కేవలం చదువు కాదు, జీవితాన్ని సరిగ్గా నడిపించే వివేకం. గుణం అంటే మాటల్లో కాదు, చర్యల్లో కనిపించే మంచితనం. చాతుర్యం అంటే మోసం కాదు, ధర్మానికి ఉపయోగపడే తెలివి. హనుమంతునిలో ఈ మూడు కలిసి సేవగా మారాయి. మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో కూడా మనకు జ్ఞానం ఉన్నప్పుడు, మనలో సామర్థ్యం పెరిగినప్పుడు, మనకు అవకాశాలు వచ్చినప్పుడు మనం ఏమి చేయాలి? హనుమంతుడిలా జ్ఞానాన్ని అహంకారానికి కాకుండా సేవకు ఉపయోగించాలి. సామర్థ్యాన్ని స్వార్థానికి కాకుండా ధర్మానికి అంకితం చేయాలి. అవకాశాన్ని ఆలస్యం లేకుండా మంచి కార్యానికి వినియోగించాలి. అప్పుడే మన జీవితం సార్థకం అవుతుంది. ఈ శ్లోకం మనకు చెబుతున్న సత్యం, జ్ఞానం, గుణం మరియు కార్యతత్పరత ఈ మూడు కలిసినప్పుడే నిజమైన భక్తి అని అంటాము. తదుపరి భాగంలో హనుమంతుడు ఎలా శ్రీరామ కథలను వినడంలో ఆనందం పొందాడో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలని లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.